రాధా గారికి, అలాగే ఈనాడు ఈ యొక్క భవానీ చారిటబుల్ ట్రస్ట్ యొక్క ఆలోచనని ఆచరణలో తీసుకురావడానికి నాకు అన్ని విధాలుగా కూడా సహకరించిన అమరావతి సొల్యూషన్స్ అధినేత అనిల్ గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలు రావడానికి గల కారణాలు ఏమిటి, ఎందుకు స్కిల్ డెవలప్మెంట్ని ఎంచుకున్నారన్నది మీడియా వారు కూడా అడుగుతా ఉన్నారు. మీరు గమనించినట్లయితే గత 5 సంవత్సరాలు అన్ఎంప్లాయ్మెంట్ అన్నది రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నదన్నది మీరు అందరూ చూస్తున్నారు. ఒక్క డిఎస్సి కూడా తీసిన పాపానికి పోలేదు. పైపెచ్చు యువతకి ఉపయోగపడే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ చేశారనే ఆనాడు the then chief మినిస్టర్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసిన పరిస్థితులు కూడా చూశారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత మేము అదే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ లేవన్నారు కదా, ఏమిటి అని చెప్పి చూడడానికి వాస్తవ పరిస్థితులు గైట్ ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళాం. గైట్ ఇంజనీరింగ్ కాలేజ్లోని స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ చూస్తున్నాం. అక్కడ పిల్లలు చెప్తా ఉన్నారు, ఇదే ట్రైనింగ్ సెంటర్లోని మా స్టూడెంట్స్, మా సీనియర్స్ చాలా మంది నేర్చుకున్నారంట, ఉద్యోగాలు వచ్చినాయి అంట అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల నుంచి యువత రోడ్ల మీదకి వచ్చి మా భవిష్యత్తు ఏంటని గత ప్రభుత్వంలో అడిగిన విధానాలన్నీ కూడా గమనించి ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నాం. గెలిచిన తర్వాత ఇది ఇక్కడ స్టార్టప్ కంపెనీస్ తీసుకురావడానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తాం. యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు శాసనసభ్యుడిగా నా వంతు కృషి నేను చేస్తాను, అవకాశం ఇవ్వండి అని మిమ్మల్ని అనేక సందర్భాల్లో అభ్యర్థించాను కదా. లేకపోతే ఒక సంస్థ ఉంది కదా, వారి విద్యార్హత బట్టి కల్పించండి అని అన్నప్పుడు చాలా మంది అడుగుతా ఉన్నారు, క్వాలిఫికేషన్ బాగానే ఉంది, వాళ్ళకి ఏం స్కిల్స్ ఉన్నాయి, ఏం స్కిల్స్ ఉన్నాయి, క్వాలిఫికేషన్ పక్కన పెడదాం, ఏమున్నాయి, ప్రస్తుతం డిమాండ్ ఉన్న స్కిల్స్ వచ్చా వాళ్ళకి, మీరు ఉంటే చెప్పండి నేను ఉద్యోగం ఇచ్చేస్తానని చెప్తా ఉన్నారు వాళ్ళు. అలాగే కొంతమంది అయితే ఈ స్కిల్స్కి సంబంధించిన జాబ్స్ ఉన్నాయి, మీ పిల్లలకి, మీరు చెప్తున్న పిల్లలకి ఉంటే చెప్పండి నేను జాబ్స్ ఇస్తానని చెప్తా ఉన్నా. సరే వీళ్ళకి ఏమున్నాయని అడిగితే డిగ్రీ పీజీ అయితే పూర్తి చేసుకుంటున్నారు కానీ ఎవరి దగ్గర కూడా సాఫ్ట్ స్కిల్స్ లేవు.
సరే, ఏం చేయాలి? ఓ పక్కన క్వాలిఫికేషన్ ఉంది, మార్కెట్లో స్కిల్స్ లేవు, వీళ్ళకి డిమాండ్ ఉన్న స్కిల్స్ అస్సలు లేవు. ఈ రెండు మధ్యన ఆ గ్యాప్ ఏదైతే ఉందో అవగాహన చేసుకొని మరి మా టీం వాళ్ళు చర్చించమన్నాం. చర్చించమంటే అనిల్ అనేక సందర్భాల్లోని మాట్లాడుతూ చెప్తా ఉంటాడు. సోదరుడు అనిల్ తను కూడా మీలా ఇంటి వాడే, మీలోంచి ఒకటిగా వచ్చాడు. తను స్టార్టింగ్లోని ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కన పెట్టినప్పుడు 10-15 మందితో స్టార్ట్ చేశాడు, కష్టపడ్డాడు. ఇప్పుడు ఒక ఓన్ ప్రాపర్టీ 12,000 స్క్వేర్ ఫీట్లో ఒక ఎస్టాబ్లిష్మెంట్ పెట్టుకొని అమరావతి సొల్యూషన్స్ అని వందల్లోని ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళ కుటుంబానికి భరోసా కల్పిస్తా ఉన్నారు. తనతో చర్చించినప్పుడు తను కొన్ని కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. మార్కెట్లో ఇప్పుడు ఏదైతే డిమాండ్ ఉన్న స్కిల్స్ కొన్ని ఉన్నాయి, పైథాన్ ఇంకా ఉన్నాయి చెప్పారు. ఇవి నేర్చుకున్నట్లయితే ఉద్యోగ అవకాశాలు చాలా సులువుగా రావడానికి అవకాశం ఉంటుంది అని అన్నప్పుడు మేము ఆలోచించి దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా తీసుకెళ్ళాలి ముందుకు, ఇవన్నీ చర్చించినప్పుడు బహిరంగ మార్కెట్లో ఒక 3 మంత్స్ ఈ కోర్స్ ట్రైనింగ్ ఇవ్వాలి అని అంటే 20,000 30,000 కూడా తీసుకుంటున్నారు. కొన్ని చోట్లయితే ప్రాపర్ ట్రైనింగ్ కూడా ఇవ్వని పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మరి 20,000 30,000 ట్రైనింగ్ 3 మంత్స్కి అవుతా ఉందంటే ఈరోజు మరి శాసనసభ్యుడిగా మనం కూడా ఒక అవకాశం ఇచ్చినప్పుడు సామాజిక బాధ్యతతో ఏదో ఒకటి చెయ్యాలి కదా అని చర్చించినప్పుడు దాన్ని రేట్ తగ్గించి మనం ఏదైనా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక అమౌంట్ మీరు కాంట్రిబ్యూట్ చేస్తే మిగిలింది స్టూడెంట్ దగ్గర నుంచి కలెక్ట్ చేసి నేను 3 మంత్స్ ట్రైనింగ్, ఎందుకంటే అనిల్ దగ్గర మంచి ట్రైనింగ్ సెంటర్ ఉంది, 30 lakhs తోటి 2000 స్క్వేర్ ఫీట్లో మంచి state of the art training centre పెట్టున్నారు, చేస్తే బాగుంటుందని చెప్పారు. సరే, అంత అమౌంట్ అంటే 3 మంత్స్కి ఇప్పుడు 65 మంది రిజిస్టర్ అయ్యారు. అవకాశం ఇచ్చినప్పుడు వ్యాపార పరంగా కాస్త స్థిరపడి ఉన్నాం కాబట్టి ఏదో రూపంలోని కార్యక్రమం చేద్దాం, రాష్ట్రానికి రాజమండ్రి సిటీ ఒక రోల్ మోడల్ అవ్వాలని చెప్పి ఆలోచించి కార్యక్రమం తీసుకున్నాం.
ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఆలోచన లేదు. ఒక నిర్ణయం తీసుకున్నాం ఇప్పుడే, ఇంకా అనిల్కి చెప్పలే. బ్లడ్ డొనేషన్ డ్రైవ్ పెట్టినప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు కూడా మనల్ని అన్నారు, మీ వారు మీ కుటుంబ సభ్యులు సమానమైన తెలుగుదేశం పార్టీ వారు కానీ లోకేష్ గారి అభిమానులు కానీ ఎంతమంది ఇస్తారని అనుకుంటున్నారంటే ఒక 1000 మంది ప్లాన్ చేద్దామండి అని మా క్లస్టర్స్ అందరితో మాట్లాడామంటే, రవి కెన్యాలో ఉన్నాడు అప్పుడు, డాక్టర్ రవి గారు. 100 మంది పైన ఇస్తే సెన్సేషన్, సరదాగా స్వతహాగా అవ్వదు. బ్లడ్ డొనేషన్ అంటే అది ఇవ్వాలంటే ఒక కమిట్మెంట్ ఉండాలి, డిసిప్లిన్ అన్నారు. నువ్వు మర్చిపోతున్నావు, మనం తెలుగుదేశం పార్టీ మనకు ఉందే కమిట్మెంట్ డిసిప్లిన్ అని చెప్పి అతను చెప్తే ఇప్పటికి 600 మంది దాటారంట బ్లడ్ డొనేషన్. ఇంకా రిజిస్ట్రేషన్లోని అవైటింగ్ ఇంకా ఒక 150-200 మంది ఉన్నారు. అంటే ఆ స్పందన చూసిన తర్వాత ఆనందంతో బాధ్యత మరింత పెరిగిందనే భావనతో, లేదు నా స్వలాభం కోసం ఆలోచించాలంటే నేను ప్రతి సమావేశం అదే బ్లడ్ డొనేషన్ దగ్గర ఇదే మైక్ పట్టుకొని అదే డయాస్ మీద ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, 7-8 నెలలు అయింది కదా, ఇంకొక సంవత్సరం ఆగండి తెచ్చేస్తాను అంటాను. ఆ సంవత్సరం అయింది కదా, ఇంకొక సంవత్సరం ఆగండి, 2 years అయింది కదా నేను తెస్తాను అంటాను. కానీ నా స్వలాభం కోసం ఆలోచించరా, రాజకీయంగా అస్సలు ఆలోచించరా. డే 1 నుంచి ఇస్తే అవకాశం ఇంకెంతమందికి అవకాశాలు వస్తాయి. రేపు ఎప్పుడైనా సరే వాళ్ళు ఎక్కడైనా ఎదురైతే మీరు మాకు అవకాశం ఇచ్చారు, మీ ఇచ్చిన అవకాశం ద్వారా ఉద్యోగం దక్కింది, నేను కానీ నా కుటుంబం కానీ ఒక భరోసాతోటి ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం అని వాళ్ళు కనబడినప్పుడు చెప్పిన మాట కోసమే ఈరోజు ఇదంతా కూడా చేస్తా ఉన్నాం. గమనించండి. కళ్ళు తిరుగుతూ ఉంటే అంకుల్ మీరేనండి, కళ్ళు తిరుగుతూ ఉంటే కళ్ళు తిరుగుతున్నాయా ఏమను ఏం చెమటలు పడుతున్నాయా అని అంటుంటే ఇవన్నీ చెప్పి సముదాయించి పక్కన కూర్చొని అంటుంటే అబ్బాయి వెళ్ళిపోతే ఇందాక వచ్చి ఎంత చెప్తున్నారేటన్నా, అంత చలిలోని వాళ్ళు తిరుగుతున్నారు అమెరికాలో తండ్రి కొడుకులు, ఈ మాత్రం బాధ్యత మాకు లేదా అంటే నేను ఆశ్చర్యంకి లోనయ్యాను. అంటే మనకు ఆలోచన రానిది, మోటివేషన్. అంటే అంత చలిలో ఇంకా లోకేష్ గారు ఒక టీజీ భరత్, రామ్మోహన్ నాయుడు వాళ్ళ వయసుకి తగ్గట్లు కాకుండా జర్కిన్లు వేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అలా ఉన్నారు, అక్కడ కూడా అదే డ్రెస్ వేసుకొని తిరుగుతున్నారు, రోడ్లు రోడ్లు తిరుగుతున్నారు. దేనికోసం పెట్టుబడులు? -10 degrees. ఎవరి కోసం పెట్టుబడులు? వాళ్ళ సొంత కంపెనీలు తెచ్చుకుంటున్నారు రాష్ట్రం కోసం, ఇక్కడ ఉన్న యువత కోసం, ఆ పిల్లల యొక్క కుటుంబాలకి భరోసా నింపడం కోసం కష్టపడతా ఉన్నారు. ఆ ఆలోచనతో ఈ స్కీమ్ తీసుకున్నాం, సద్వినియోగపరచుకోండి. నేను మీ యువత అందరినీ కోరేది ఒకటే, అభ్యర్థించేది ఒకటే, నమ్మకంతో రండి, ఉద్యోగంతో వెళ్ళండి. మీరు నమ్మకంతో రండి.
ఉద్యోగాలు ఇప్పించడానికి నా వంతు, అనిల్ వంతు, అలాగే ప్రభుత్వం సహకారం కూడా తీసుకుంటాం. ఫస్ట్ బ్యాచ్ ఇప్పుడే తయారవుతాం. ప్రభుత్వం దగ్గర నుంచి కూడా అడుగుతాం, సార్ ఇలాగ మేము ఆంధ్రప్రదేశ్ ఇలాగ మన రాజమండ్రి సిటీలో చేస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని కంపెనీస్ మాకు 3 మంత్స్ ట్రైనింగ్ అవుతున్నప్పుడు సహకరించండి అని రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ వారిని కూడా అడుగుతాం. అన్ని విధాలుగా ఆదుకుంటాం. ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు చాలా జాగ్రత్తగా నేర్చుకోండి. ఇచ్చిన ట్రైనింగ్ ఏదైతే ఉన్నాయో దాన్ని బాగా అవగాహన చేసుకోండి. మీ క్వాలిఫికేషన్కి నైపుణ్యాభివృద్ధి కలయిక తప్పకుండా మీకు ఉజ్వలమైన భవిష్యత్తు వస్తుందని భావిస్తా ఉన్నాను, రావాలని ఆకాంక్షిస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఈ యొక్క బ్యాచ్లోని వచ్చిన ఉద్యోగాలు బట్టి మరింత మంది ఎస్ ఉద్యోగాలు వస్తున్నాయి, మేము కూడా ఈ ట్రైనింగ్ తీసుకోవాలన్న ఆలోచనలోకి యువత అందరూ వచ్చే విధంగా మీరు కూడా కృషి చేయాలి. మీకు వచ్చే అవకాశాలు నెక్స్ట్ బ్యాచ్ వారికి స్ఫూర్తిగా నింపే విధంగా కూడా మీరు కూడా ప్రవర్తించాలని తెలియజేసుకుంటూ, మరి అభ్యర్థించిన వెంటనే మాతో పాటు, ఎందుకంటే అనిల్ గురించి కూడా చెప్పాలి, 2018లో టీడీపీ గవర్నమెంట్లో ఓపెన్ అవ్వాల్సిన కంపెనీ కొన్ని అనివార్య కారణాల వల్ల the then IT minister Nara Lokesh గారు చేయలేకపోయారు. గత 5 సంవత్సరాలు ఈ కంపెనీని మేము ఓపెన్ చేసుకుంటామని వైసీపీ వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టి ఇబ్బందులు పెట్టినా సహకరించలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఓపెనింగ్ అఫీషియల్గా అయ్యింది, రాలేకపోయి ఉన్నారేమో కానీ అయ్యింది. ఎన్నిసార్లు ఒక దాన్ని ఓపెన్ చేస్తారని ఆయన వ్యక్తిగత అభిప్రాయం, ఆయన సంస్థగా ఆయన తెలియచేస్తే చాలా ఇబ్బందులు పెట్టున్నారు అతను. అంటే ఈయనలాంటి వాళ్ళే రాష్ట్రంలో అనేక మంది సంస్థలు ఇలాగే ఇబ్బందులు పెట్టారు. అయినా నిలదొక్కుకొని నేను ఇక్కడ ఉద్యోగాలు కల్పించడానికి వచ్చాను, రాజకీయాల కోసం కాదు, నేను ఉద్యోగాలు కల్పించడం కోసమే వచ్చాను, నా పాత్ర అదే, నేను రేపు భవిష్యత్తులో కూడా పోషిస్తానని చెప్పి ఉద్యోగాలు కల్పించడం కోసం ఆలోచిస్తున్న అనిల్ గారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ యొక్క ఆలోచనని స్వీకరించి ముందుకొచ్చి మమ్మల్ని, మా నగర యువతని, వారి తల్లిదండ్రులకి ఒక నమ్మకం క్రియేట్ చేసేయడానికి, మేము వాళ్ళకి ఒక భరోసా కల్పించడానికి ముందుకొచ్చినందుకు అనిల్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.